సీతారామరాజు జిల్లా అరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈరోజు మెడిసినల్ ప్లాంట్ కోసం తెలుసుకోబోతున్నామండి. దీని యొక్క కామన్ నేమ్ బంతి పువ్వు అంటారు. మ్యారీగోల్డ్ ఈ ఫ్యామిలీ జాతి ఆస్టరేసి ఫ్యామిలీ జాతి. ఇది టాజిటస్ పెట్యులా. ఇది ఇది ఆయుర్వేద పరంగా ఎంతో ఉపయోగపడుతుంది.
ఉంటాయి. ఇవి ఈ
కాలిపోయిన గాయాలకి, అలాగే తలలో సుండ్రు ఉన్న వాళ్ళకి, అలాగే పేలు ఉన్న వాళ్ళకి ఎంతో ఆయుర్వేద పరంగా మెడిసిన్ పరంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా స్టమక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, డైజెస్టివ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలాగే పాలులో కొద్దిగా కలిపి తాగినట్లయితే మనం వాంతి చేస్తున్నప్పుడు రక్తం వస్తున్నప్పుడు ఎంతో ఉపయోగపడుతుంది.
ఈ ఆకులు చూస్తున్నాము. ఈ ఆకులు కూడా ఈ
కడుపులో ఎంతో కొంత కొన్ని పురుగులు ఉంటాయండి, ఆ పురుగులు కూడా చచ్చిపోతాయి. అలాగే మార్కెట్ పరంగా కూడా ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇది పెంచుకుంటే ఎంతో లాభదాయకము. ఇక్కడ చక్కగా మా డిగ్రీ విద్యార్థులు మెడిసినల్ ప్లాంట్స్ కోసం చెప్తుంటే చక్కగా వింటున్నారు. సో ముఖ్యంగా ఈ క్షయ వ్యాధికి ఎంతో నయం చేస్తుంది ఇవి. ఈ కొన్ని వ్యాధులు కడుపులో ఉన్న కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళకి ఎంతో ఈ బంతి పువ్వులు ఉపయోగపడుతున్నాయి.
అలాగే ముఖంలో మొటిమలు
చూస్తున్నాము ఉన్న వాళ్ళకి, బ్లాక్ మచ్చలు ఉన్న వాళ్ళకి, ఆడవాళ్ళకి సుండ్రు ఉన్న వాళ్ళకి,
అంతలా క్లియర్గా జూమ్ చేయాలి కదా.
అలాగే పేలు ఉన్న వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇది బంతి పువ్వుల యొక్క ప్రత్యేకత. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.